నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. prabhas ప్రస్తుతానికి ఆయనకి పాన్ వరల్డ్ స్టార్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశమే లేదు. అండ్ prabhasకి సంబంధించి ఎలాంటి న్యూస్ వచ్చినా కానీ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇకపోతే తాజాగా prabhasకి సంబంధించినటువంటి ఒక న్యూస్ సోషల్ మీడియా వేదికగా చాలా చక్కర్లు కొడుతుంది. కేవలం మూడు రోజులు, మూడు రోజులు అంటే మూడు రోజులకి కేవలం ఇరవై ఐదు కోట్ల ఆఫర్ అంటూ ఒక న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి prabhasకి సంబంధించినటువంటి ఒక రెండు న్యూస్ మాత్రానికి సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఒకటి ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి మూడు రోజులకు గాను ఇరవై ఐదు కోట్ల రెమ్యునరేషన్ అనే న్యూస్ ఒకటి ఏదైతే ఉందో, త్వరలో రెబల్ స్టార్ prabhas ఒక ఇంటివాడు కాబోతున్నాడని, దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఏర్పాటు చేశారని, హైదరాబాద్కి చెందినటువంటి ఒక పారిశ్రామికవేత్త కూతురుతో prabhas వివాహం జరగబోతుందనేది ఒక అంశం ఏదైతే ఉందో అది సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అయింది. అండ్ దానికి సంబంధించి వాళ్ళ పెద్దమ్మ కృష్ణంరాజు గారి భార్య కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో త్వరలోనే prabhasకి పెళ్లి చేస్తాము, పెళ్లి టైం వస్తే డెఫినెట్గా పెళ్లి చేస్తాము అన్నట్టుగా ఆవిడ మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాం. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి prabhasకి పెళ్లి విషయం మాత్రానికి ఒక స్పెక్యులేషన్ లానే చూడాలా, లేకపోతే అందులో వాస్తవం ఉందా అవాస్తవం ఉందా అనేది మాత్రం క్లారిటీ లేదు. ఎందుకంటే ఇప్పుడే కాదు, గతంలో కూడా prabhasకి సంబంధించి పెళ్లి విషయం ఏదైతే ఉందో అది చాలా సందర్భాల్లో బయటకు వచ్చింది. అంటే తాను నటించినటువంటి కొన్ని సినిమాల్లో తనతో పాటు కో ఆర్టిస్ట్ అయినటువంటి తనతో పాటు నటించినటువంటి హీరోయిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని త్వరలో prabhas పెళ్లి చేసుకోబోతున్నాడు అనేది ఇటు Telugu నుంచి ఒక హీరోయిన్ పేరు వినిపించింది, అటు బాలీవుడ్ నుంచి కూడా ఒక హీరోయిన్ పేరు వినిపించింది. బట్ ఆ విషయంలో మాత్రానికి prabhas ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వలేదు. అండ్ ఆ హీరోయిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఓపెన్గా దాని మీద ఎక్కడా కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. బట్ prabhasకి బాగా సన్నిహితంగా ఉన్నటువంటి కొంతమంది సన్నిహితులు మాత్రానికి ఏదైతే prabhas పలానా హీరోయిన్తో పెళ్లి చేసుకోబోతున్నారు, లేకపోతే పలానా హీరోయిన్తో డేటింగ్లో ఉన్నారు, ఆ రిలేషన్లో ఉన్నారంటూ ఏవైతే వార్తలు వచ్చినాయో అవన్నీ జస్ట్ అవాస్తవాలే అన్నట్టుగా prabhasకి బాగా సన్నిహితంగా ఉన్నటువంటి కొంతమంది సన్నిహితులు చెప్పినటువంటి అంశాలు మనం చూసాం. ఇప్పుడు తాజాగా చూసుకుంటే హైదరాబాద్ ఒక పారిశ్రామికవేత్త కూతురుతో prabhas పెళ్లి జరగబోతుంది అనే వార్తలు కూడా బాగా వైరల్ అవుతున్నాయి. బట్ దాని మీద కూడా అతని కుటుంబ సభ్యులు కూడా ఎవరూ పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. ఎట్ the same time prabhasకి బాగా సన్నిహితంగా ఉన్నటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మూవీ పరంగా ఆయనతో క్లోజ్గా ఉన్నటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఎక్కడా కూడా దీని మీద రెస్పాండ్ అవ్వలేదు. బట్ ఇప్పుడు ఇండస్ట్రీలో చూసుకుంటే మాత్రం మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ లాగే స్టిల్ ఇంకా కూడా prabhas అలానే ఉన్నారు. దాదాపుగా నాలుగు పదులు వయసు వచ్చినప్పటికీ కూడా ఇంకా బ్యాచులర్గా ఉన్నారు కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు ఆయనకున్నటువంటి క్రేజ్కి ఆయన ఓకే చెప్పాలి కానీ సంబంధాలన్నీ క్యూ కడతాయి అండ్ భీమవరం అల్లుడు కాబోతున్నాడు, ఇలాంటి ఎన్నో అంశాలు వచ్చినాయి. బట్ ఎక్కడా కూడా ఏ అంశానికి కూడా ఒక క్లారిటీ అయితే రాలేదు. అండ్ ప్రస్తుతానికైతే ఆయన బాహుబలి వన్ బాహుబలి టూతో ఒక ఎంత పెద్ద స్టార్ అయ్యారో మనం చూసాము. వరల్డ్ వైడ్గా కూడా ఆయన ఫ్యాన్ ఫ్యాన్స్ని ఆయన సంపాదించుకున్నారు. సో ఆయన కోసం అంటే కొంతమంది డైరెక్టర్లు కూడా క్యూ కట్టినటువంటి తరుణాలు మనం చూసాం. అండ్ అట్ రైట్ నో చూసుకుంటే prabhas చేతిలో మాత్రానికి the Fauji, Spirit movie, Raja Saab, Salaar two and కల్కి టూ ఇలాంటి సినిమాలు వన్ బై వన్ అయితే అతని లిస్ట్లో ఉన్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే the Fauji and Raja Saab మూవీలో అంటే అసలు రెస్ట్ కూడా లేకుండా, గ్యాప్ లేకుండా కూడా, షూట్లో విరామం లేకుండా ఆయన వెళ్తున్నటువంటి అంశాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. రాజాసాబ్కి సంబంధించినటువంటి పోస్టర్ కూడా బయటకు రావడం జరిగింది. సో ఆ పోస్టర్ని కూడా ఆయన ఫ్యాన్స్ ఎంతగా ఓన్ చేసుకున్నారో మనం చూసాము. అండ్ ఆ పోస్టర్ కూడా ఎంత పెద్ద వైరల్ అయిందో మనం చూసాము. అండ్ లిటరల్లీ prabhas ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్, అంటే ఆయన మూవీకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ ఒక రకంగా సోషల్ మీడియాని షేక్ చేస్తుందనడంలో ఎలాంటి సందేహమే లేదు. అండ్ ఇప్పుడు ఆయన మూవీస్ ఎప్పుడెప్పుడు వస్తాయా, వాళ్ళు అభిమానించే హీరోని ఎప్పుడెప్పుడు తెర మీద చూడాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట. సో ఇదంతా పక్కన పెట్టేస్తే అసలు మ్యాటర్కి వస్తే prabhas మూడు రోజులు ఇరవై ఐదు కోట్లు అనే అంశం ఏదైతే ఉందో దాని గురించి ఒకసారి చూసినట్లయితే prabhas జనరల్గా సినిమాల్లో నటించడమే మనం చూస్తూ ఉంటాం. కానీ యాడ్స్ ఏవైతే ఉంటాయో యాడ్స్లో prabhas నటించడం అనేది పెద్దగా మనం చూడడం, అసలు ఆయన యాడ్స్ వైపు అంతగా మొగ్గు కూడా చూపడు. బట్ అనుకోని కొన్ని సందర్భాల్లో ఇటీవల కాలంలో బెట్టింగ్ యాప్స్ మీద పలువురు సినీ సెలబ్రిటీల పైన కేసులు కూడా నమోదవడం జరిగింది. వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అందులో బెట్టింగ్ యాప్స్లో ప్రమోషన్లో భాగంగా prabhasకి కూడా నోటీసులు ఇచ్చారు అనేది ఒకటి బయటకు వచ్చింది. బట్ వాళ్ళ పిఆర్ టీం బయటకు వచ్చి మాట్లాడడము, prabhas ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారంటూ వార్తలు బయటకు వచ్చాయో అందులో వాస్తవాలు లేవు, మేము ఏదైతే చేసామో అదంతా కూడా లీగల్గా చేసిన తప్పితే ఇల్లీగల్గా ఎక్కడా కూడా ఎవరికి హాని కలిగించలేదు అన్నట్టుగా వాళ్ళ పిఆర్ టీం కూడా రెస్పాండ్ అనేటి కొన్ని వార్తలు అయితే వచ్చాయి. బట్ ఇప్పుడు చూసుకుంటే మాత్రానికి ఆయన ఒక యాడ్లో నటించమని దాదాపుగా మూడు రోజులకి ఇరవై ఐదు కోట్లు ఆఫర్ చేసిందంట ఆ సంస్థ. బట్ prabhas మాత్రానికి మొహమాటం లేకుండా ఏదైతే ఇరవై ఐదు కోట్ల ఆఫర్ ఉందో దాన్ని తిరస్కరించారు అనే న్యూస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఆయన చేతుల్లో కంప్లీట్గా సినిమాలు అంటే the Raja Saab కానీ, ఫౌజీ కానీ, స్పిరిట్ కానీ, కల్కి టూ కానీ, సలార్ టూ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా అర డజన్ సినిమాల లిస్ట్ అలా కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఆయన ఎక్కడా కూడా ఖాళీగా లేరు. సో ఆయనకు వచ్చినటువంటి యాడ్ ఆఫర్ని కూడా ఆయన అందుకే రిజెక్ట్ చేశారు అనేది వినిపిస్తున్నటువంటి అంశం. అండ్ మరోవైపు ఏంటంటే జనరల్గా prabhas అసలు యాడ్స్ చేయడానికి పెద్దగా ఇష్టపడరు కాబట్టి సో ఎవరు ఎంత రెమ్యునరేషన్ ఆఫర్ చేసినప్పటికీ కూడా యాడ్స్లో నటించకుండా ఉండాలి అనే అది ఏదైతే ఉంటుందో ఆయన ఒక అంటే స్టిక్ ఆన్ అయి ఉంటారు కదా, మేబీ దానికి కూడా స్టిక్ ఆన్ అయి ఉండొచ్చు, అందుకే రిజెక్ట్ చేశారనేది కూడా ఒకటి వినిపిస్తుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి prabhas పెళ్లి విషయం మీద ఎంత వైరల్ అవుతున్నాయో ఇప్పుడు ఆయన యాడ్ని రిజెక్ట్ చేయడం కూడా అంతే వైరల్ అవుతుంది ఆ న్యూస్. ఇంకా ఆయన చేతిలో ఉన్నటువంటి ఈ సినిమాలన్నీ కూడా మంచి సక్సెస్ అవ్వాలి, ఆయన ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి. అండ్ అందరూ కోరుకున్నట్టే మనం కూడా కోరుకుందాం, prabhas త్వరలోనే ఒక ఇంటివాడు కావాలి. prabhas ఒక ఇంటివాడయ్యి ఒక ఏమంటారు అంటే ప్రతి ఒక్కరు అమ్మాయి కూడా నాకు prabhas లాంటి హస్బెండ్ కావాలి, ఇలాంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నిజంగా prabhasని అందరూ అంతగా ఓన్ చేసుకున్నారు కాబట్టి త్వరలోనే prabhas కూడా ఒక మంచి గుడ్ న్యూస్తో తనకు కూడా త్వరగా పెళ్లి కావాలని మనమందరం కూడా కోరుకుందాం. And thank you.